RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన current affairs అంశాలను చూద్దాం. సో ఈ విషయంలో మనకు మొదటి టాపిక్ వచ్చేసి PM Rashtriya బాల పురస్కార్ అవార్డు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూద్దాం. ఇది అంతర్జాతీయ స్కేటింగ్ వేదికపై రాణిస్తున్న గుంటూరు జిల్లాలోని మంగళగిరి క్రీడాకారిణి జెస్సీ రాజ్కు ప్రతిష్టాత్మకమైన ఈ ప్రధానమంత్రి బాల పురస్కార్ అవార్డు 2025 అనేది వరించింది. దేశవ్యాప్తంగా వివిధ అంశాల్లో ప్రతిభ కనపరిచిన 25 మంది చిన్నారులకు కేంద్ర ప్రభుత్వం ఈ పురస్కారాన్ని అందిస్తుంది. అయితే తాజాగా కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఒక జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో జెస్సీ రాజ్కి చోటు దక్కింది. సో ఈమె తన 9వ ఏట నుంచే స్కేటింగ్లో శిక్షణ అనేది తీసుకుంటుంది. అయితే ఈ ఏడాది జూన్లో న్యూజిలాండ్ వేదికగా జరిగిన పోటీలో ఇన్లైన్ ఫ్రీ స్కేటింగ్ విభాగంలో బంగారు పతకం సాధించింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మొత్తం న్యూస్లో మొత్తం వచ్చేసి జెస్సీ రాజ్ మంగళగిరి ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ 2025 అవార్డు. ఇది ప్రతి సంవత్సరం ఇస్తారు 25 మంది చిన్నారులకు. సో ఈ జాబితాని కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అయితే తను తన 9వ ఏట నుంచే శిక్షణ ప్రారంభించింది. సో ఇందులో ఇప్పటిదాకా మొత్తం 50 పతకాలను అయితే సాధించింది. కానీ ఈ పురస్కారం రావడానికి కారణమైన ఇన్లైన్ ఫ్రీ స్కేటింగ్ విభాగంలో బంగారు పతకం సాధించడం అనేది మనకి ఈ సంవత్సరం జూన్లో న్యూజిలాండ్ వేదికగా జరిగిన ఈ పోటీల్లో ఆమె బంగారు పతకం గెలుపొందడం ద్వారా ఈ అవార్డుకి అయితే ఎంపిక అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు స్కేటింగ్ సంబంధించిన కరెంట్ అఫైర్. అదేవిధంగా మరొక అంశం వచ్చేసి మన స్టేట్కి సంబంధించింది. రాష్ట్రంలో మరో వ్యవసాయ కళాశాల హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లిలో ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం. రాష్ట్రంలో కొత్తగా మరో వ్యవసాయ కళాశాల ఏర్పాటు చేయాలని నిర్ణయం చేసుకున్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలోని మఠంపల్లి కళాశాల నిర్మించేందుకు సన్నాహాలు చేస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 8 వ్యవసాయ కళాశాలలు ఉన్నాయి. అయితే ఉమ్మడి జిల్లాల పరంగా చూస్తే మనకు నల్లగొండ మరియు నిజామాబాద్ తప్ప మిగతా అన్ని జిల్లాల్లో వ్యవసాయ కళాశాలలు ఉన్నాయి. కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాలో కళాశాలలు ఏర్పాటు చేయాలని వ్యవసాయ విశ్వవిద్యాలయం ఈ మధ్యలో ప్రభుత్వాన్ని కోరింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు నల్లగొండ, పాత నల్లగొండ జిల్లాలో ప్రస్తుత సూర్యాపేట జిల్లాలోని హుజూర్నగర్ నియోజకవర్గంలో ఉన్న మఠంపల్లిలో వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేసింది. ఫ్రెండ్స్, అదేవిధంగా మరొక ఎకానమీ అంశం ఇది. ఎకానమీలో ద్రవ్యోల్బణం వృద్ధి సమతుల్యతే లక్ష్యం.
ఎంపీసీ సమావేశంలో మాజీ RBI governor Shaktikanta Das. So repo రేట్ను 6.5% వద్ద కొనసాగించడానికి దాస్ మరియు మరో ముగ్గురు సభ్యులు ఓటు వేశారు. అయితే ఈ రెపో రేట్లో 20 బేసిక్ పాయింట్లు కోత విధించాలని చెప్పేసి మరో ఇద్దరు ఓటు వేయడం జరిగింది. అయితే ఈ సమావేశంలో ప్రస్తుత పరిస్థితుల్లో ద్రవ్యోల్బణం మరియు వృద్ధి మధ్య సమతుల్యం ఉండడమే బ్యాంక్ విధానానికి ప్రాధాన్యతగా ఉండాలని చెప్పేసి అతను కోరడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఎకానమీ రిలేటెడ్ కరెంట్ అఫైర్ అంశము. అదేవిధంగా మనం మరొక అంశం చూస్తే ఇక్కడ కొబ్బరి కనీస మద్దతు ధర పెంపు. కేంద్ర ప్రభుత్వం 2025 సంవత్సరానికి గాను కొబ్బరికి సంబంధించిన కనీస మద్దతు ధర మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది పెంచింది. ఇది క్వింటాల్కి 11,582 ఇది మిల్లింగ్ కొబ్బరి, అదేవిధంగా 12,100 అనేది బంతి కొబ్బరిని ధర పెంచడం జరిగింది. సో ఓవరాల్గా గత సంవత్సరంతో పోలిస్తే ఈ మిల్లింగ్ కొబ్బరి 422 రూపాయలు, బంతి కొబ్బరి 100 రూపాయల మేరకు MSP అనేది పెరగడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన నిర్ణయాన్ని శుక్రవారం నాడు కేంద్ర మంత్రివర్గం అయితే నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయానికి ఆమోద ముద్ర వేసింది. సో అదేవిధంగా మన రాష్ట్రంలో కొత్తగా 2 కార్పొరేషన్లు, అదేవిధంగా 12 మున్సిపాలిటీలను ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రభుత్వం తెలిపింది. మహబూబ్ నగర్, మంచిర్యాల పురపాలక సంఘాల యొక్క సంబంధించిన స్థాయిని కూడా పెంచబోతున్నట్లుగా, సో ఈ నేపథ్యంలో వాటిని కార్పొరేషన్లుగా మారుస్తున్నట్టుగా మనకు న్యూస్ అయితే వచ్చింది. కాబట్టి ఈ కొత్తగా ఏర్పాటయ్యే కార్పొరేషన్లు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, వాటికి సంబంధించిన లిస్ట్ అనేది మనకు గుర్తుండాలి. ఎందుకంటే గతంలో ఈ అంశాల మీద క్వశ్చన్ అడగడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ అంశాన్ని మనం ఇంకొక వీడియోలో కూడా కవర్ చేశాం కాబట్టి ఇక్కడ మీకు టైం వేస్ట్ కాకుండా ఈ అంశాన్ని అయితే నేను వదిలేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ వీడియో పరంగా ఉన్న అతి ముఖ్యమైన తెలంగాణ current affairs. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. మన RS tutorial YouTube ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ కరెంట్ అఫైర్ పీడిఎఫ్కి సంబంధించిన లింక్ మన కింద టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తున్నాము. ఈ టెలిగ్రామ్ ఛానల్లోకి వెళితే ఈ daily current affair updates, వివిధ నోటిఫికేషన్స్ కావచ్చు, ప్రిపరేషన్ టిప్స్ కావచ్చు, అన్నిటికీ సంబంధించిన అప్డేట్స్ అనేవి మన ఛానల్లో ఏమేమి రాబోతున్నాయనే అంశాలకు సంబంధించి అన్ని అప్డేట్స్ కూడా మనకు ఈ టెలిగ్రామ్ ఛానల్లో పెడుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్లో జాయిన్ అయ్యి మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. So thank you very much. జై హింద్.